మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు 10వ తారీఖు సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనము. నీ చేతి పనులన్నిటినీ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వెనికిడిలో మీ జీవితములో ఈ వాగ్దానం దేవదేవుడు పరిపూర్ణంగా నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, నీ చేతి పనులన్నింటినీ దేవుడైన యెహోవా ఆశీర్వదించును. రెండోది, చివరిగా ఆయన మాట్లాడే మాట ఏంటి అంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో, మన బ్రతుకుల్లో, మనం జీవిస్తున్నటువంటి ఈ జీవితంలో మనకెదురయ్యే పరిస్థితులు, మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి గతంలో మన పని ఆశీర్వాదకరంగా కొనసాగింది, మరి ఇప్పుడు ఎలా కొనసాగుతుందో అర్థం కావడం లేదని కృంగిపోతున్నటువంటి వ్యక్తులకు, కృంగిపోతున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులకు దేవుని వాక్యం తెలియచేస్తున్నటువంటి మాట, నీ చేతి పనులన్నింటిలో దేవుడైన యెహోవా నీకు తోడయ్యుండు, నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. అయితే సహోదరి సహోదరులారా, నీ పని ఎలా అయితే మొదటి ఆరంభంలో ఆసక్తితో చేశావో అదే ఆసక్తిని కొనసాగించు. రెండవదిగా, నీ పని ప్రారంభంలో ఎట్టి శ్రద్ధ కలిగి పని ప్రారంభించావో అదే శ్రద్ధను కొనసాగించు. మూడవదిగా, నువ్వు పని ప్రారంభించినప్పుడు నీ పనిలో ఎంత నిబద్ధత కలిగి క్వాలిటీతో శ్రద్ధతో తీసుకుని పని సాగించావో అదే పని నువ్వు కొనసాగించినట్లయితే దేవుని వాక్యము తెలియచేస్తుంది సామెతల గ్రంథంలో, శ్రద్ధగా పనిచేయవాడు ఏలికలవుతారన్నట్టు నీ దేవుడైన యెహోవా నీవు చేసే పనిని బట్టి నీకు తోడయ్యుండి నీ చేతి పనిని ఆశీర్వదిస్తాడు. రెండోదిగా దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఎందుకనగా నువ్వు చేస్తున్నటువంటి పనికి నీకు అనేకులు పోటీ వచ్చి పోటీగా ఉండి నీ పని కొనసాగించదేమో అని నీవు భయపడిపోయే వ్యక్తిగా నీవు బ్రతుకుతున్నావేమో. సహోదరి సహోదరులారా, నీకు తోడై ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే నీ దేవుడైన యెహోవాయే. నీకు దేవుడైన యెహోవా తోడుగా ఉన్నాడు గనక నీకేమీ తక్కువ కాదు, నీకు పని ఏమీ తక్కువ కాదు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో నీకేమీ తక్కువ కాదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఒకవేళ నా జీవితం ఇప్పటి వరకు లగ్జరీగా బ్రతికాను, ఖర్చులు పెరిగిపోయాయి, ఆదాయం తగ్గిపోతుందేమో, పోటీ ఒకరు వచ్చారు, ఆ పోటీని బట్టి నేను ముందుకెళ్ళలేమో అని భయపడిపోతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు గనక ఆయన అంటున్నటువంటి మాట, నీ చేతి పనిని ఆశీర్వదిస్తానంటున్నాడు. రెండోది, నేను నీకు తోడై ఉన్నాను గనక నీకు ఏమీ తక్కువ కాదు అంటున్నాడు. మాట ఇచ్చిన దేవుని యందు విశ్వాసముంచు. ఏ విధముగానైతే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉండి 40 సంవత్సరములు వారు ఇత్తనము ఇత్తకుండా, పంట పైరు వేయకుండా, పంటను కోయకుండా సమృద్ధైనటువంటి ఆహారాన్ని పెట్టాడు. అట్టి దేవుడే ఈ ఉదయకాలమందు నీతో మాట్లాడుతున్నాడు. నీకేమీ తక్కువ కాదు అంటున్నాడు కనుక, ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన వైపు చూస్తూ ఆనందిస్తూ నిశ్చయముగా ఆయన ఇచ్చి ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకునే స్థితి కృప దేవుడు మీకు అనుగ్రహించి ఆయన కృపలో బహుబలంగా వాడుకొనుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. నేటి ఉదయకాలం మందు నీ బిడ్డలైన వారికి నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి వారిని సంతోషపరిచి బలపరిచి కృప చూపి సహాయమును చేయమని తండ్రి నువ్వు చెప్పినటువంటి మాట, తండ్రి నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీ చేతి పనిని ఆశీర్వదించనని చెప్పినట్టు వారిని ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడూ అని సన్నిధిలో సదాకాలం తోడైయుండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించునుగాక.